హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe and like masters. ఈరోజు మనం జీవితంలో సమతుల్యత సాధించాలంటే అనే దాని గురించి కొద్దిగా తెలుసుకుందాం. భూమికి అక్షం ఉంటుంది. భూమి చలనం దాని మీద ఆధారపడి జరుగుతుంది. అదేవిధంగా మానవుడికి సమతుల్య స్థితిలో అంటే సూక్ష్మనాడీ వ్యవస్థలో అంతర్గతంగా ఉన్న సుషుమ్న నాడి, ఇదే మనకు ఆధారం. ఇది మనలో మధ్యస్థంగా ఉండే నాడి. ఎవరిలో సుషుమ్న నాడి సరైన రీతిలో ఉంటుందో వారి శరీరంలో వివిధ చక్రాలలో, అంటే వాళ్ళ దాంట్లో సరైన రీతిలో ఆ సుషుమ్న నాడి ఉండదో వాళ్ళ చక్రాలలో ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ఇరుసు పరిధిని దాటి కుడిపార్శ్వం వైపు మొగ్గినప్పుడు వ్యక్తి తన అహంకారంతో సమస్యలను సృష్టించుకుంటాడు. ఎడమ పార్శ్వం వైపు మొగ్గితే తన వినాశనాన్ని కొని తెచ్చుకుంటాడు. సుషుమ్న నాడిలో ప్రవహిస్తున్న శక్తి ముప్పావు వంతు చుట్టూకున్న కాగితంలా ఉంటుంది. మనకు చుట్టుకున్న ఆ కాగితంలా ఉంటుంది. దాని లోపలే బ్రహ్మనాడి ఉంటుంది. ఈ బ్రహ్మనాడి మామూలుగా అయితే చాలా సన్నగా వెంట్రుకవాసిలో ఉంటుంది. అటువంటి సన్నని బ్రహ్మనాడిలోంచి ఇంకా సన్నటి పోగులా ఉండే కుండలిని శక్తి ఊర్ధ్వముఖంగా పయనిస్తుంది. ఈ పోగు బాగా సన్నగా ఉన్నవారు పైకి చూడడానికి గంభీరంగా, ధైర్యంగా, తెలివైన వారుగా, మంచివారుగా కనిపిస్తారు. కానీ అంతర్గతంగా ఆధ్యాత్మికమైన లోతు ఉండదు. ఏ వ్యక్తి అయినా ఆధ్యాత్మికంగా లోతులకు వెళ్ళగలిగినప్పుడు అతని బ్రహ్మనాడి విశాలమవుతుంది. దానిలో ప్రయాణించే కుండలిని పోగులు కూడా వెడల్పుగా ఉంటాయి. ఆధ్యాత్మికమైన లోతు ఉన్నవారికి వైఖరి చాలా సుందరంగా, మనోహరంగా ఉంటుంది. వారు అందరికీ ఆనందాన్ని పంచుతారు. కాబట్టి మన సుషుమ్నా నాడిని దృఢంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఈ స్థితిని సాధించడానికి భక్తి శ్రద్ధలే అనువైన మార్గం. అంటే మన జీవితం మీద మనకు శ్రద్ధ ఉండాలి. మనం ఏం చేస్తున్నాము, జీవితాన్ని ఎలా వృధా చేస్తున్నాను, ఎందుకు వృధా చేస్తున్నాను, నా జీవితానికి పరమార్థం ఉండాలి కదా, ఆ పరమార్థాన్ని నేను నెరవేరుస్తున్నానా అనే ప్రశ్నను మనం వేసుకోవాలి. అప్పుడు మీ అహంకారంతో పోరాటం చేయడం చాలా సులువు.
చాలా సులువని మనకు అర్థం కూడా అవుతుంది. ఎప్పుడైతే నిత్యం అంతర్గతంగా ప్రయాణం ప్రారంభిస్తుందో అప్పుడు బ్రహ్మనాడి విస్తరించడం మొదలవుతుంది. ఆ తర్వాత ఎలాంటి పరిస్థితిలోనైనా, ఎటువంటి స్థితిలోనైనా, ఎటువంటి జీవన విధానంలోనైనా మీకు సౌకర్యంగా ఉండేలా చేస్తుంది. కుండలిని జాగృతి ద్వారా ఆత్మసాక్షాత్కారం పొంది సహజయోగ సాధన చేస్తున్నవారు, అంటే మాస్టర్స్ ధ్యానం చేస్తున్నవారు ఈ స్థితిని సాధించగలరని, నిరంతర ధ్యాన సాధన ద్వారానే ఈ స్థితిని మనం సుస్థిరపరచుకోగలం. కాబట్టి ఫ్రెండ్స్, చక్కగా మన కుండలిని శక్తిని సాధించాలి అంటే, మన జీవితంలో సమతుల్యతను సాధించాలి అంటే చక్కని ఆ సూక్ష్మ అంటే మనలో ఉన్న ఆ మధ్యస్థ నాడిని మనం జాగృతపరచుకోవాలి ఫ్రెండ్స్. కాబట్టి ప్లీజ్ అందరూ ధ్యానం చేయండి, ధ్యాన ప్రచారం చేయండి. Thank you friends.